అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇస్లాంలో జీహాద్ భావన. నిజమైన జిహాద్ దైవాన్ని తెలుసుకోవటం, ఆయనను పొందటం మరియు ఆయనకు మరింత చేరువు అవ్వటానికి మార్గాలను సుగమం చేసుకోవటమే నిజమైన జిహాద్. ఒకటి, జిహాద్ అనేది జీవితానికి సంబంధించిన ఒక వాస్తవికత. దేన్నైతే మనం అమలు పరచటం, నిరంతర కృషి చేయటం అంటామో దాని అరబీ పర్యాయ పదమే ఈ జిహాద్ అనేది ఒక అనిర్వచనీయ విషయము కాదు, అలాగే హింసకు పర్యాయ పదం కూడా కాదు. సాధారణంగా చెప్పాలంటే ఒక పనిని బలంగా మరియు సంపూర్ణంగా చేయటానికి చేసే నిరంతర కృషినే జిహాద్ అంటారు. ఏదైనా ఒక లక్ష్యాన్ని సాధించాలంటే దానికి నిరంతర సంపూర్ణ కృషి చేయటం అనేది మానవ సహజ లక్షణం. దీని గురించి ఏ విధంగానైతే ప్రతి భాషలో పదాలు ఉంటాయో అదేవిధంగా అరబీ భాషలో కూడా పదాలు ఉన్నాయి. జిహాద్ అనే పదం కూడా వాస్తవానికి అదే అర్థం కలిగి ఉంటుంది. ప్రయత్నం అనే పదానికి అరబీ భాషలో సాధారణంగా సయ్యి అంటారు. కానీ జిహాద్ అనే పదంలో అతిశయోక్తి దాగి ఉంది. అంటే చాలా తీవ్రంగా కృషి చేయటం అని అర్థం. అయితే ఇక్కడ ఒక చిన్న వ్యత్యాసం ఉంది. అదేమిటంటే ఎప్పుడైతే మనం కృషి అనే పదాన్ని ప్రయోగిస్తామో అప్పుడు ఆ పదంలో పుణ్యము లేక ఆరాధన యొక్క భావన సంతరించుకొని ఉండదు. కానీ ఎప్పుడైతే జిహాద్ అనే ఈ పదం ఇస్లామీయ పారిభాషికంగా మారిపోయిందో అప్పుడు పుణ్యము లేక ఆరాధన అనే రూపాన్ని సంతరించుకుంది. ఇక్కడ కృషి చేయటం అంటే కేవలం కృషిగానే పరిగణించబడుతుంది. కానీ జిహాద్ అంటే ఒక ఆరాధనగాను, దానిలో పూర్తిగా నిమగ్నమైపోవటం ద్వారా మనిషి పుణ్యాన్ని పొందుతాడు అనే అర్థం దాగి ఉంది. ఉదాహరణకు ఖురాన్లో చెప్పబడినట్లు దైవ మార్గంలో సాధన చేయవలసిన విధంగా సాధన జిహాద్ చేయండి. 22వ సూరా 78వ ఆయత్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇస్లాంలో జీహాద్ భావన. నిజమైన జిహాద్ దైవాన్ని తెలుసుకోవటం, ఆయనను పొందటం మరియు ఆయనకు మరింత చేరువు అవ్వటానికి మార్గాలను సుగమం చేసుకోవటమే నిజమైన జిహాద్. ఒకటి, జిహాద్ అనేది జీవితానికి సంబంధించిన ఒక వాస్తవికత.
దేన్నైతే మనం అమలు పరచటం, నిరంతర కృషి చేయటం అంటామో దాని అరబీ పర్యాయ పదమే ఈ జిహాద్ అనేది ఒక అనిర్వచనీయ విషయము కాదు, అలాగే హింసకు పర్యాయ పదం కూడా కాదు. సాధారణంగా చెప్పాలంటే ఒక పనిని బలంగా మరియు సంపూర్ణంగా చేయటానికి చేసే నిరంతర కృషినే జిహాద్ అంటారు. ఏదైనా ఒక లక్ష్యాన్ని సాధించాలంటే దానికి నిరంతర సంపూర్ణ కృషి చేయటం అనేది మానవ సహజ లక్షణం. దీని గురించి ఏ విధంగానైతే ప్రతి భాషలో పదాలు ఉంటాయో అదేవిధంగా అరబీ భాషలో కూడా పదాలు ఉన్నాయి. జిహాద్ అనే పదం కూడా వాస్తవానికి అదే అర్థం కలిగి ఉంటుంది. ప్రయత్నం అనే పదానికి అరబీ భాషలో సాధారణంగా సై అంటారు. కానీ జిహాద్ అనే పదంలో అతిశయోక్తి దాగి ఉంది. అంటే చాలా తీవ్రంగా కృషి చేయటం అని అర్థం. అయితే ఇక్కడ ఒక చిన్న వ్యత్యాసం ఉంది. అదేమిటంటే ఎప్పుడైతే మనం కృషి అనే పదాన్ని ప్రయోగిస్తామో అప్పుడు ఆ పదంలో పుణ్యము లేక ఆరాధన యొక్క భావన సంతరించుకొని ఉండదు. కానీ ఎప్పుడైతే జిహాద్ అనే ఈ పదం ఇస్లామీయ పారిభాషికంగా మారిపోయిందో అప్పుడు పుణ్యము లేక ఆరాధన అనే రూపాన్ని సంతరించుకుంది. ఇక్కడ కృషి చేయటం అంటే కేవలం కృషిగానే పరిగణించబడుతుంది. కానీ జిహాద్ అంటే ఒక ఆరాధనగాను, దానిలో పూర్తిగా నిమగ్నమైపోవటం ద్వారా మనిషి పుణ్యాన్ని పొందుతాడు అనే అర్థం దాగి ఉంది. ఉదాహరణకు ఖురాన్లో చెప్పబడినట్లు దైవ మార్గంలో సాధన